హాయ్ అందరికీ, welcome to my channel Varun Laksha collection and vlogs అండి. ఇక్కడ ఏంటి బాక్స్ అనుకుంటున్నారా? ఇది minnie ఇంటి రుచుల నుంచి నేను కొన్ని అయితే ఆర్డర్ పెట్టాను అదండి. వీడియో శాంతం చూసి జెన్యూన్ అనిపిస్తే ప్లీజ్ ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నా ఛానల్ ఫాలో అయితే చేయండి. రిక్వెస్ట్ ఇది. మీ ఇచ్చే లైక్ అనేది వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
మా ఆడపడుచు కూతురు అత్తమ్మ ఒకసారి ట్రై చేయి బాగుంది నేను పెట్టుకున్నానని చెప్తే సరే చూద్దాం. మామూలుగా అయితే ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటామండి మేము. ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఇచ్చేశారు. కాస్ట్ కూడా కంపారిజన్ విత్ అదర్ పేజెస్ అంటే వాటితో పోలిస్తే కాస్ట్ తక్కువే, కానీ మనం ఇళ్లల్లో చేసుకునే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇంత కాస్ట్ పెట్టాలనిపించదు. నాకైతే పర్టికులర్గా నేను త్రీ ఐటమ్ అయితే ఆర్డర్ పెట్టాను. అవి రెండు పికిల్స్ పెట్టాను, ఒకటి స్వీట్ ఐటమ్ అయితే పెట్టాను నేను. నాకు ప్రైస్ ఎంత పడింది కూడా చూ చెప్తాను నేను ఇక్కడ. నెక్స్ట్ వచ్చి ఇది టేస్ట్ ఎలా ఉంది, అసలు పికిల్స్ వర్తినా కాదా మనం పెట్టిన కాస్ట్కి అని కానీ టేస్ట్ గురించి కూడా చెప్తాను నేను, దీనిలోనే షేర్ చేసుకుంటాను. టేస్ట్ కూడా ఇదే వీడియోలో చూసి చేసి చెప్తాను నేను. ప్యాకింగ్ ఈ విధంగా వచ్చింది. One eighty seven rupees pickles పడింది ఈచ్ వన్ వన్. ఇది వచ్చి చలివిడి వచ్చి వన్ సెవెంటీ రూపీస్ ఏమో ఎగ్జాక్ట్లీ పడింది నాకు. బట్ అంత అంటే వేరే పేజెస్తో పోలిస్తే బెటర్. నాకెందుకో ఇంత రేటు పెట్టడం అవసరమా అని నాకు అనిపించింది. అదే విషయం. ఇది ఇది ఒక పికిల్ అనమాట. ఇది పండు మిర్చి గోంగూర కలిపి పికిల్. అది కూడా నేను రీసెంట్గా అమ్మాయి షార్ట్స్లో అప్లోడ్ చేసినప్పుడు నాకెందో టెంప్టింగ్గా అనిపించింది. అరే చాలామంది చెప్తున్నారు కదా పెడదాం అన్నట్టు పెట్టాను నేను. నెక్స్ట్ ఇప్పుడు నేను ఓపెన్ చేసే పికిల్ వచ్చి ఇది పండు మిర్చి పికిల్ అండి. నేను పావు కేజీలు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్సే పెట్టాను. ఇది పండు మిర్చి చట్నీ. నెక్స్ట్ ఇంకోటి వచ్చి స్వీట్ ఐటమ్ అనమాట. ఆ స్వీట్ ఏంటంటే చూపిస్తాను అది కూడా నేను. చలిమిడి అంటాం కదా మనం, అది పెట్టా నేను. అది ఎంతో బాగా నెయ్యి జీడిపప్పు ఆ విధంగా అంతా వేసి చూపిస్తుంటే షార్ట్స్లో చూసి అరే బాగున్నట్టుంది చూద్దామైనా టేస్ట్ అన్నట్టు పెట్టాను. ఇది చలిమిడి అనమాట. చూడండి ఈ విధంగా ప్యాకింగ్ అనమాట. పైన వచ్చి ఆ వైట్ ప్యాకింగ్, లోపల ఈ విధంగా ట్రాన్స్పరెంట్ ప్యాకింగ్ అనమాట. ప్యాకింగ్ అయితే నీట్గా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను చూడండి, అసలు పికిల్స్ లోపల ఎట్లా ఉందో, లుక్ ఎట్లా ఉందో, కలర్ ఎట్లా ఉందో, ఆయిల్ ఎంత వేసారో కూడా చూపిస్తాను చూడండి. నేను జాడీలో స్టోర్ చేస్తున్నాను, అంటే బాగుంటుంది కదా నిల్వ పచ్చడి ఏదైనా కూడా జాడీలో పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. ఇది గోంగూర పండుమిర్చి పచ్చడి అనమాట. చూడండి లుక్ ఈ విధంగా ఉంది. ఆయిల్ పర్వాలేదు చాలు, ఇంకెక్కువ ఉన్నా కూడా ఆయిల్ స్మెల్ వస్తుంది. చూడగానే పర్వాలేదు అనిపించింది ఈ పికిలు. నెక్స్ట్ ఇప్పుడు పండుమిర్చి ఓపెన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది ఈ విధంగా ఉంది స్ట్రక్చర్.
దీనిలో కూడా ఆయిల్ ఓకే, ఎక్కువైనా కూడా తినలేము అసలు. ఎందుకంటే మనం ఈ పికిల్స్ అయినా కానీ ఏదైనా రోటి పచ్చళ్ళు అయినా నెయ్యి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కాబట్టి అంత ఆయిల్ ఎక్కువ ఉన్నా కూడా బాగోదు. కానీ నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ పడాలి కాబట్టి ఆ మోతాదు. నేను ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొచ్చుకున్నాను అండి. జస్ట్ ఇప్పుడే వండాను నేను, అంటే వీటి కోసమే వండా ఎగ్జాక్ట్లీ టేస్ట్ చూద్దాం అసలు అని చెప్పేసి. పికిల్స్ కానీ పచ్చడి కానీ ఏదైనా వేడన్నంలో బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి నేను వేడన్నం వండాను ఇప్పుడు పర్టికులర్గా దీనికోసం. ఇప్పుడు నేను పండుమిర్చి గోంగూర పచ్చడి వేసేసుకున్నాను. ఇప్పుడు నెయ్యి వేసేసుకుంటున్నాను, దానిలో కలుపుకొని టేస్ట్ అనేది చూద్దాము. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చళ్ళు ఎక్కువ తింటే కొంచెం వేడి చేస్తుంది, అట్లని టెంప్టింగ్ ఆపుకోలేము కాబట్టి దానికి కొంచెం నెయ్యి వేసుకుంటే కొంచెం తగ్గుతుంది స్పైసీనెస్, టేస్ట్ బాగుంటుంది. కాలిపోతుంది నాకు అసలు ఇక్కడ అన్నం. చూడండి కలర్, నేను ఎక్కువ కలుపుకోలేదు, నాకు భయం అనమాట పచ్చళ్ళు ఎక్కువ తినాలంటే. టేస్ట్ బాగుంది, సూపర్ ఉంది. నాకు మధ్యాహ్నం అన్నం సరిగా తినక ఆకలి వేసిందో ఏమో, మొత్తానికి టేస్ట్ అయితే ఎక్సలెంట్గా అనిపించింది, అంటే పర్వాలేదు రుచి. నెక్స్ట్ ఇప్పుడు పండుమిర్చి పచ్చడి కూడా వేసుకొని చూపిస్తాను. ఇది కలర్ అయితే బాగున్నాయి, రెండు కలర్ బాగున్నాయి, ఆయిల్ సరిపోయినంత వేశారు, టేస్ట్ కూడా బాగుంది. కలర్ చూడండి అసలు పండుమిర్చి ఎంత బాగుంది అసలు లుక్. కానీ ఎక్కువ తిన్నాం అనుకో వేడి ఎక్కువ చేసేస్తుంది, అందుకని లైట్గా వేసుకున్నాను నేను. నెయ్యి ఎక్కువ వేసుకున్నాను ఎందుకంటే నాకు అంత స్పైసీ భయం అనమాట. చూడండి ఇది కూడా బాగుంది టేస్ట్. కానీ ఇందులో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఎంత పెద్ద తొక్కులు ఉన్నాయంటే ఇవి అసలు ఫుడ్ తినేటప్పుడు చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి అసలు. అది బాగా గ్రైండ్ చేయాలి. నాకు తెలిసి చాలా పెద్ద తొక్కులు అవి. ఆ తొక్కులు లేకుండా కొంచెం బాగా గ్రైండ్ చేస్తుంటే పచ్చడి బాగుండేది చూసేదానికి. అన్నం ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు నేను చలిమిడికి వచ్చేసా. నాకు భోంచేసిన తర్వాత స్వీట్ క్రేవింగ్ ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి మామూలుగా తింటా, ఇష్టం నాకు. తర్వాత ఇప్పుడు ఎట్లాగ ఇది టేస్ట్ కూడా చేసేద్దాము. నాకైతే దానిలో షార్ట్స్లో చూపించినట్టు నెయ్యి అదంతా పైన కనిపించి అట్టయితే అంతా ఏం లేదు, జస్ట్ ఉంది చలిమిడి. నేను ఇక్కడ ఎందుకు ఒత్తుతున్నానంటే జీడిపప్పు ఎక్కడన్నా తగులుతుందేమో అని ఒత్తుతున్నా. నాకైతే వన్ ఆర్ టూ జీడిపప్పు తగిలింది. ఇది కూడా టూ ఫిఫ్టీ గ్రామ్సే. లుక్ ఈ విధంగా ఉంది, సాఫ్ట్గా అయితే ఉంది చలిమిడి. టేస్ట్ నాకైతే అంత అనిపించలే. నాకే నేను ఎక్కడ నాకు నెయ్యి స్మెల్ నేను ఇంట్లో చేసుకునేది కాబట్టి నాకు ఇక్కడ నెయ్యి కొంచెం తేడాగా కనిపించింది అసలు స్మెల్. నాకు అందుకని వాళ్ళు వేసిన నెయ్యి పెద్ద అనిపించలే.
నా కొడుకు కూడా అంతే చెప్తున్నాడు, టేస్ట్ చూడరా అని చెప్తే యావరేజ్ మా అని చెప్తున్నాడు. పికిల్స్ అయితే టేస్ట్లో కాంప్రమైజే లేదండి, టేస్ట్ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంది. కాకపోతే అందులో తొక్కలు ఇంకొంచెం మెదుగుంటే బాగుండేది. చలిమిడికి ఫిఫ్టీ, పికిల్స్కి వచ్చి ఒక ఎయిటీ వేయచ్చు. అదండి వీడియో. Thank you.